కార్మిక వర్గమంతా ఒకరోజు వేతనం ఇవ్వాలి. త్రివిధ దళాలకు అసంఘటిత కార్మిక వర్గమంతా ఒకరోజు వేతనం ఇచ్చి సైన్యానికి నైతికంగా మద్దతు తెలపాలని వివిధ ప్రజా, కార్మిక, ఉద్యోగ, రైతు సంఘాల నాయకులు పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో భారత్, పాకిస్తాన్ యుద్ధంలో అమరుడైన ఆంధ్రప్రదేశ్కు చెందిన సైనికుడు మురళీ నాయక్కు సంతాపం ప్రకటించారు. ఈ సందర్భంగా తెలంగాణ సాధన సమరయోధుల వేదిక అధ్యక్షుడు గంట సత్యనారాయణ, ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు అంబటి కృష్ణమూర్తి, ప్రజా సంఘాల J A C chairman Gollapalli Dayanand Rao, major Chandrakant విలేకరులతో మాట్లాడారు. పాకిస్తాన్ ముప్పై వేల మంది ఉగ్రవాదులను పెంచి పోషిస్తోందన్నారు. తీవ్రవాదులకు మద్దతు పలుకుతున్నారంటే పాకిస్తాన్ సైన్యం కూడా తీవ్రవాదులతో సమానమన్నారు. ప్రజలంతా సైన్యానికి మద్దతుగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి తన నెల వేతనం జాతీయ రక్షణ నిధికి కేటాయించారని గుర్తుచేశారు. దేశంలోని అసంఘటిత కార్మికుల ఒక రోజు వేతనం జాతీయ రక్షణ నిధికి ఇస్తామని వారు పేర్కొన్నారు.
సింధు ఆపరేషన్ అనే కార్యక్రమానికి ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మరి దయానంద్ గారి అధ్యక్షతన దీనికి మరి అఖిల భారత బంజారా ఎస్టీ ఎస్సీ చైర్మన్ అయినటువంటి గౌరవ సూర్యనాయక్ సూర్యనాయక్ గారు, తర్వాత అంబాడి రామకృష్ణ గారు, కృష్ణమూర్తి గారు, మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి పెద్దలకు అందరికి కూడా తెలంగాణ సాధన సమర యోధులు వేదిక మీదికి పిలవగానే మరి అందరు వచ్చినందుకు కూడా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఇవాళ నూట నలభై మంది నూట నలభై కోట్ల భారతీయులు ఉన్నటువంటి భారతదేశంలో ఒక ఏడుగురు తీవ్రవాదులు వచ్చి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడం జరిగింది. అంటే భారత పౌర ఆ తీవ్రవాదులకు మద్దతు ఇచ్చే అటువంటి పాకిస్తాన్ మిలిటరీ ఏదైతే ఉన్నదో వారిని కూడా భారతదేశం తీవ్రవాదులుగా ఇవాళ ఈ వేదిక తీర్మానం చేయడం జరిగింది. కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి సిటిజన్ కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీని తీవ్రవాదులకు గుర్తిస్తున్నాం. ఎందుకు అంటే ఒక తీవ్రవాదికి మద్దతు పలుకుతుందంటే వాడు కూడా తీవ్రవాదే. అందుకోసం వాడిని తీవ్రవాదిగా చిత్రీకరించి ఇవాళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మరి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి మా కాంగ్రెస్ నాయకులైనటువంటి ఖర్గే గారిని.